తిరుపతి జిల్లా సులూర్పేట పట్టణంలో స్థానిక ఎస్కేఎస్ కళ్యాణ మండపంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలను ఓటు అడిగే హక్కు మనకే ఉందని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు ప్రజలకు మేలు చేశాం పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అర్హత ప్రామాణికంగా అందజేశాం కాబట్టి జగనన్న గెలుపు కోసం ప్రజలను ఓటు అడిగే హక్కు ఒక వైఎస్సార్సీపీకి మాత్రమే ఉందని మరే పార్టీకి లేదన్నారు ప్రతి బూత్లో మెజారిటీ వచ్చేలా స్పూర్తితో ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆయన ఆకాంక్షించారు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో జగనన్నే అభ్యర్థి అని ఆయన పేర్కొన్నారు అనంతరం పలువురు వైసీపీ నేతలు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి సంజీవయ్యను భారీ మెజారిటీతో గెలిపిస్తామని ఎమ్మెల్యేకి వారు హామీ ఈ కార్యక్రమంలో శ్రీ చంగాలమ్మ ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి మున్సిపల్ చైర్మన్ దెబ్బల శ్రీమంత్ రెడ్డి ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్ చిన్ని సత్యనారాయణ పోలూరు పద్మ నిషా సుల్తానా నియోజకవర్గ వైసీపీ కన్వీనర్లు ఐతా శ్రీధర్ నాయకులు అలవల సురేష్ తుపాకుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు సిద్ధాంతం లేదు ఒక క్రమశిక్షణ లేదు ఆలోచన లేదు ప్రజలకు సేవ చేయాలన్నా వాళ్ళు డ్యాసే లేదు ఎన్నికల సంవత్సరం ముందస్తు ఆడా రోడ్లు తిరుగుతాడు ఏదో మీటింగ్లు పెట్టాడు మాట్లాడతాడు మాట్లాడి ఎన్నికల సమయంలో ఈ కార్యక్రమాలు చేసినందుకు నాకు ఐదు వందల కోట్లు ఖర్చు అయింది నాకు ఒక వెయ్యి కోట్లు ఇవ్వండి వెయ్యి కోట్లు తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయి ఆయన ముష్టి బెదిరిస్తే ఏమన్నా తీసుకుట్లు తీసుకున్నాడు లేకుండా ఇంటికి పోతాడు నూట డెబ్బై ఐదు స్థానాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు నిలబెట్టారు ఇరవై ఐదు స్థానాలు ఎంపీ స్థానాలు ఉంటే ఇరవై ఐదు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిలబెట్టారు ఎందుకంటే పేదలకు మేలు చేయాలి అధికారంలోకి వస్తే తన మాట చల్లుబాటు కావాలి అధికారంలోకి వస్తేనే పేదవాడు చెప్పిన మాట చేయగలరు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు నన్ను గెలిపించండి నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కొంత నడిపిస్తానని మాటలు చెప్పాను మరి నడిపించాలంటే నువ్వు ముఖ్యమంత్రి కావాలి నువ్వు ముఖ్యమంత్రి కావాలంటే దానికి సరిపడా ఎమ్మెల్యేలు కావాలి మరి నువ్వు నిలబడేదే ఇరవై ఒక్క స్థానాల్లో సిగ్గు లేకుండా ఇరవై యొక్క స్థానానికి దిగజారిపోయి మరి పోటీ పోతున్నా అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం అంటే ఎవరైనా పవన్ కళ్యాణ్ గారికి ఏదో ఫ్యాన్స్ ఉండొచ్చు అయితే పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యవహారాలను నడిపించిన తీరు ఎవరు కూడా ఆశించారు చాలామంది అసహించుకున్నారు ఇరవై ఐదు స్థానాలకు తిరిగాలిపోయాడంటే ఇంతకన్నా దౌర్భాగ్యం మన చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఢిల్లీకి వెళ్ళి మరి బీజేపీ చుట్టూ ఇటు చుట్టూ తిరిగి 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 నన్ను చేర్చుకోండి నన్ను చేర్చుకోవడం తిరిగి మరి వాళ్ళకోడి సీట్ నుంచి ఈరోజు పోటీకి వస్తున్నారు అందరూ కలిసి జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేయబడి జగన్ అంటే ముఖ్యమంత్రిగా ఎందుకు చేయాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడిని మంచి చేస్తా ఉన్నాడు పేదవాడిని అభివృద్ధి చేస్తా ఉన్నాడు పేదవాడిని అభివృద్ధి చెద్దకూడదు పేదవాడు ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థితిలో ఉండాలని వాళ్ళ ఆలోచన మరి మీరు అందరూ గమనించాలి మీరందరూ పనిచేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మరి ఎమ్మెల్యేలు అందరూ గెలవాలి కాదు ఎమ్మెల్యేలు గెలవాలంటే మీ అందరి సహకారం మీ కష్టంతోనే రెండు వేల పద్నాలుగులో అయినా రెండు వేల పంతొమ్మిదిలో అయినా మీ రెక్కల కష్టంతోనే నేను ఎమ్మెల్యే రేపు కూడా మీ రెక్కల కష్టంతోనే మళ్ళీ కూడా ఎమ్మెల్యే కావాల్సిన అవసరం ముందుగా ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఏర్పాటు ఆ బూత్కి సంబంధించి ఎంతమంది లీడర్లు ఉన్నారు కౌన్సిలర్లు ఉన్నాడా జేసీఎస్ ఉన్నాడా గృహ సాధులు ఉన్నారా ఎవరు నాయకులున్నారా ఎవరెవరున్నారో అందరినీ తెలుసుకోవాలి పనిచేస్తే మన తల్లిదండ్రులు కూడా చాలని మనస్ఫూర్తిగా మీరు కూడా నమ్మి మనం పనిచేస్తే మనం ఇబ్బందులు పడి కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈరోజు మనకి గౌరవం ఏదైతే ఉందో అది తిరిగి ఆ గౌరవం ఉండాలంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ముఖ్యమంత్రి అయితేనే ఆ గౌరవం ఉంటుంది ఆ గౌరవం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని గెలిపించుకుంటేనే మనకి గౌరవం ఉంటుంది అందువల్ల అందరం కూడా ఆలోచించాల్సింది ఈ రోజు వరకు ఏం జరిగింది గతంలో ఏం జరిగింది అనేది వదిలేండి పొరపాటున టీడీపీ పార్టీకి ఓటేస్తే ఏం జరుగుతుంది అనేది ఆలోచించుకొని అందరూ కూడా గట్టిగా మేము ఈ వార్డుల్లో కానీ ఊర్లలో కానీ పనిచేయాలి అలాగే కూడా అందరికీ రిక్వెస్ట్ ఇప్పుడు మనం ఏం పథకాలు చేసాం ఏమి ఇచ్చామనేది మన నాయకులకి మన కార్యకర్తలకి ఎవరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఏమి ఇచ్చామనేది మేము అందరికీ తెలుసు ప్రజలకి ఆల్రెడీ మనం అందరం తిరిగి చెప్పుకున్నాం మనం కానీ ఎమ్మెల్యే గారు కానీ అందరం కూడా ఇంటింటికి తిరిగి ఆల్రెడీ ఒకసారి డోర్ టు డోర్ క్యాంపెయిన్ ఎలక్షన్ కంటే చాలా రోజుల ముందే మనం చేసాం సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు మర్చిపోయే అవకాశం ఉంది కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ వాళ్ళకి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది ఈ పార్టీలో ఈ పార్టీకి ఓటేయమని అడిగే ధైర్యాన్ని మనకి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పదాలు అందించి వాళ్ళని ఓటేయమని అడిగే హక్కు మరి ధైర్యం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు మంచి మనిషి సౌమ్యుడు అందరికి అన్ని వేళల అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు